మంచి నాయకుల యొక్క అవసరత చాలా ఉన్నది. దేవుని ప్రజల యొక్క ఆత్మీయ స్థితి వారి నాయకుని యొక్క నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. ఈనాడు అనేక మంది నాయకులు అనగా పెద్దలు దేవుని ఎరుగని వారయుండి మరియు రాజీ పడేవారుగా ఉన్నందున దేవుని ప్రజలను తిన్నని మరియు ఇరుకు మార్గములలో నడిపించలేకపోవచ్చున్నారు. అహరోను వలె ప్రజలను సంతోషపెట్టి మరియు ఘనతను కోరుకొనుచున్నారు. కనుక దేవుడు వారి నాయకత్వమును బలపరచలేకపోవచ్చున్నాడు. మోషే మరియు యెహోషువలు ఎప్పుడైనను ఘనతను కోరుకోలేదు. యెహోషువ దినములన్నిటను యెహోషువ తరువాత ఇంకా బ్రతికిన వారి యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములన్నిటినీ చూచిన పెద్దల దినములన్నిటను ప్రజలు యెహోవాను సేవించిరి. న్యాయాధిపతులు రెండవ అధ్యాయము ఏడవ వచనము గమనించండి. కానీ యెహోషువ మరియు ఆయన సహపెద్దలు చనిపోయిన తరువాత వారి స్థానములో ఉండుటకు దేవుని భయము కలిగిన వారెవరూ లేరు. మరియు ఆ తరము వారు అందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను మరియు ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరుమొకటి పుట్టెను. న్యాయాధిపతులు రెండవ అధ్యాయము పదో వచనము గమనించండి. దేవునిని ఎరుగని వారెవరూ లేరు. అనేక సంవత్సరముల నుండి అనేక క్రైస్తవ గుంపులలో ఉండిన నేను నేను దేవుని ఎదుట నిలవబడి ఉన్నాను అని ఏలియా వలె చెప్పగలిగి ఉండి మరియు నిజముగా దేవుని ఎరిగిన క్రైస్తవ నాయకులను చాలా కొద్ది మందిని మాత్రమే కలిసి ఉంటిని. ఈనాడు క్రైస్తవ పనిలో అనేక మందికి బోధించుట అనునది ఒక వృత్తిగా కలిగిన వారు ఉన్నారు. వారు బైబిలును పఠించి మరియు డిగ్రీ పొంది ఎవరైనా వారికి ఆర్థిక సహాయము చేసిన యెడల వారు వెళ్ళి దేవుని సేవించెదరు. వారి జీవితములలో కొంత త్యాగము మరియు ఆసక్తి ఉండవచ్చును. ఒక వ్యక్తి దేవుని ఎరుగని యెడల ఆసక్తి, త్యాగము మరియు తెలివి వలన ఏ ప్రయోజనము ఉండదు. వారి పరిచర్య గురించిన లెక్కలు గొప్పగా ఉండవచ్చును. వారి ద్వారా వచ్చినటువంటి వారు దేవుని ఎరుగరు కనుక వారు ఆత్మీయముగా బేదలై ఉందురు. వారి సంఘములలో నూతనముగా జన్మించిన విశ్వాసులు ఉన్నారని వారు చెప్పవచ్చును. కానీ ఈ విశ్వాసులు క్రీస్తు యొక్క శిష్యులై ఉన్నారా? ఆత్మ సంబంధమైన విశ్వాసులకు మరియు శరీర సంబంధమైన విశ్వాసులకు చాలా తేడా ఉంది. శరీర సంబంధమైన విశ్వాసులతో పెద్ద సంఘము ఉండుట కంటే ఆత్మ సంబంధమైన విశ్వాసులతో చిన్న సంఘము ఉండుట మంచిదని ఏ దైవజనుడైనను ఎరిగి ఉండును. వంద జీరో వాట్ల బల్బును కలిగి ఉండుట కంటే ఒక థౌజండ్ what bulb ఉండుట మేలని ఒక సామెత చెప్పినట్లుండును. మనము లోకమునకు వెలుగై ఉండవలెను. మన వెలుగు యొక్క ప్రకాశము దేవుని ఎంతగా ఎరిగి ఉన్నామను దాని మీద ఆధారపడి ఉండును.
నాయకుడు దేవుని ఎరుగని ఎడల ప్రజలు కూడా దేవుని ఎరుగరు. నీవు బైబిలు పఠించి మరియు నీ సంఘములకు బోధించవచ్చును. అప్పుడు వారు బైబిలునే ఎరుగుదురు. కానీ అది క్లాస్ రూములో రసాయన శాస్త్రము చెప్పినట్లు ఉండును. అది వారు దేవుని ఎరుగుటకు సహాయపడదు. కేవలము బైబిల్ గురించి తెలుసుకొనుట ద్వారా వారు దేవుని ఎరుగరు. శోధనలు మరియు పరీక్షల గుండా వెళ్ళుట ద్వారానే దేవుని ఎరుగగలవు. ఈ శోధనలలో నిన్ను నీవు తగ్గించుకొనవలెను మరియు నీ హృదయములలో దేవుని గురించిన బలమైన కోరిక కలిగి ఉండవలెను. ఆ విధముగా నీవు దేవుని ఎరుగగలవు. కానీ కేవలము కూటములలో కూర్చుండుట ద్వారా కాదు. తప్పకుండా మనము లేఖనములను ఎరిగి ఉండవలెను, కానీ ఇంకను దేవునిని ఎరుగవలెను. తమ దేవుని ఎరిగిన వారు బలవంతులై ఉందురు. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము గమనించండి. ఇశ్రాయేలీలు దేవుని ఎరుగరు కాబట్టి వారు యెహోవా కనుల ఎదుట కీడు చేసి మరియు బయలుదేవతలను పూజించిరి. న్యాయాధిపతులు రెండవ అధ్యాయము పదకొండవ వచనము గమనించండి. ఎందుకనగా యెహోషువ చనిపోయెను మరియు దేవుని ఎడల భయభక్తులు గల నాయకుడు వారికి లేడు. గత కొన్ని సంవత్సరముల్లోని క్రైస్తవ చరిత్రలో అనేక మంది మనుషులను దేవుడు లేపి సంఘమును కట్టి వారి జీవితములలో ఉజ్జీవము తెచ్చిరి. కానీ వారు చనిపోయిన తరువాత అంతకు ముందున్న సంఘములు మరియు ఉద్యమము వలె అవి కూడా తగ్గిపోయెను. తరువాత తరము వారు వారి వ్యవస్థాపకుని సిద్ధాంతము మరియు పరిశుద్ధపరిచే బోధను పట్టుకొందురు. కానీ వారి వ్యవస్థాపకుని వలె వారు పరిశుద్ధులై ఉండరు. వారిలో అనేకులు వారి వ్యవస్థాపకుడు కలిగి ఉన్న పరిశుద్ధాత్మ బాప్తిస్మము కలిగి ఉన్నామని చెప్పుదురు. కానీ వారి జీవితములలో మరియు వారి పరిచర్యలో ఆ అభిషేకము ఉండదు. వారిలో కొదువ ఉన్నది కనుక దేవుడు మరి ఒకరిని లేపి మరియు మరల క్రొత్తగా ఆరంభించును. అనేక స్థలములలో మరియు అనేక తరములలో ఎల్లప్పుడూ దేవుడు కొంతమంది వ్యక్తుల ద్వారా సంఘములో అతిశ్రేష్టమైన పని జరిగించును. అటువంటి వ్యక్తులకు దేవుడు సంఖ్య కొరకు కాక నాణ్యత కొరకు ఆసక్తి కలిగిన కొందరిని కలిపి ఆ తరములో దేవుని పవిత్రమైన సాక్ష్యము కలిగి ఉన్నట్లు చేయును. సంఘమునకు అటువంటి పురుషులు మరియు స్త్రీలు అవసరమని నేను నమ్ముచున్నాను. గమనించండి ప్రియ స్నేహితులారా, మంచి నాయకుల యొక్క అవసరత చాలా ఉన్నది. మంచి నాయకుడిగా, మంచి నాయకురాలుగా నీవు ఉండాలి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.